ఆనంద ప్రసాద్ గారు చంద్రశేఖర్ గారు అందరికి పేరు పైన థ్యాంక్ యూ సో మచ్ ముందుగా భగవంతుడికి తల్లిదండ్రులకి మేనేజ్మెంట్కి ఏదైతే ఉందో థ్యాంక్స్ అనుకుంటూ నా పేరు రంజితండి సంతోషం కావడం జరిగింది బిఫోర్ వెస్ చేసి కట్లమెల్లిలో కూలి పని చేసేవాడికి రోజుకి రెండు వందల రూపాయలు కూలి సో అలా అలా లైవ్ మెయిట్ చేస్తూ బాగా ఎక్స్పెన్ అయిపోయిన తర్వాత లైవ్ చాలా ఇబ్బందికరంగా ఉండేది కానీ కూడా సో ఇలాంటి ఒక సందర్భంలో రెండు వేల పదకొండులో ఒక ఈ ప్లాట్ఫామ్ అనేది తీసుకోవడం జరిగింది సో ఆ రోజు డిఆర్కే రాజు గారు ఉన్నారు గారు తర్వాత మన గ్రేట్ మంజునాథ్ గారు సుభాష్ శెడ్ గారు మోహన్ దాస్ గారు వీళ్ళందరూ సపోర్ట్తో రెండు వేల పదమూడులో టేకప్ సో కర్మపల్లిలో పని చేసుకుంటే ఎలాగో పదివేలు వస్తే చాలా మంది వెస్టేజ్లో టేకప్ చేసి పార్ట్ టైమ్గా వెస్టేజ్ టేకప్ చేసేవాడిని మా మదర్కి జాయింట్ పెయిన్స్ ఉండేది సో బిల్లి తక్కువ ఉండేది వెస్టేజ్ ఇవన్నీ అవుతాయా కాదని సప్లిమెంట్స్ వాడడం జరిగింది సప్లిమెంట్స్ వాడడం ద్వారా పెయిన్ తగ్గడం జరిగితే సరైనది ప్రపంచ సాయంత్రం కాదు ఏ చేసాం టేకప్ చేస్తే ఉదయం చేసి మీద వెస్టేజ్ పని చేస్తే గరం అంతా కష్టపడితే ఫస్ట్ మంత్ చికెన్ నూట యాభై రూపాయలు వచ్చింది ఎంత వచ్చింది సో చాలా మంది ఫ్రెండ్స్ బంధువులు అందరూ కూడా కామెంట్ చేసి ఇవన్నీ వడ్డీ అందరికి వస్తాయి చెప్తే రావన్నారు బట్ నాకు అర్థమైంది జర్నీ అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఐదు వేలు వెయ్యి రెండు వేలు మూడు వేలు పదివేలు పది వేలు యాభై వేలు డబ్బులు దాని తర్వాత నాకు సైకిల్ కూడా ఈవెన్ లేని వ్యక్తిని ఫస్ట్ కాదుకున్నాను పదహారు లక్షలు పెట్టి ఎస్ అక్కడి నుంచి వచ్చాను ఫస్ట్ అపార్ట్మెంట్ రానుకున్నాను అర్థమే వ్యక్తిని ఫస్ట్ అపార్ట్మెంట్ రానుకున్నాను లక్షణాలు రెండు లక్షల చింది రెండో పాడుకున్నాను రెండున్నర లక్షలు

ఈ రోజు తీసుకోవడానికి సెకండ్ ఫోర్ మీటి గారు మూడవ ఫోర్ ఇల్లు సో ఇలా రెండు కోట్ల యాభై లక్షల ఇరవై ఎత్తు ఎక్కువ నా నైన్ పాయింట్ నైన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ల్యాక్స్ పర్ మంత్ ఇన్కమ్ ఈ రోజు ఐఎస్ ఇన్కమ్ సో ఈ రోజు ఇన్కమ్ వచ్చిందంటే బేసిక్ కారణం ఏంటంటే ఈ రోజు నా టీమ్ లో రెండు వందల ఎనభై ఆరు మంది కార్లు చదువుతున్నారు ఎనభై ఆరు మంది వాళ్ళు ఈ రోజు నా మూడు వందల యాభై మంది బాల్స్ వెళ్ళారు ఇప్పటి వరకు సెజర్ జర్నీ వెళ్ళాను నెక్స్ట్ మంత్ వెళ్ళబోతున్నాను లండన్ ట్రిప్ సో ఇలా చాలా ట్రిప్స్ ఎంజాయ్ ఇక్కడ అంతా ఒకటే చేయండి ఓ కర్లమిల్లో పనిచేసిన వ్యక్తి రంజిత్ నాకు సాధ్యమైంది నెక్స్ట్ ఈఎంసీ జస్ట్ టూ టూ త్రీ మంత్స్ లో ఈఎంసీ నాకే